పదో తరగతి పరీక్షలు కూడా రాసింది మంచి మార్కులు కూడా వచ్చాయి అమ్మాయికి దాదాపు న ఐదు వందల పరీక్షలకు మార్కులు కూడా వచ్చాయి అమ్మాయికి కంటి సమస్యతో నా దగ్గరికి అప్రోచ్ అయితే ఎగ్జామ్స్ లేకపోతేనే నేను బాగా చదువుకుంటున్నాను నాకు ఎనిమిదో తరగతి నుండి కళ్ళు సరి కనపడటం లేదు బోర్డు మీద రాసిన అక్షరాలు కూడా సరిగ్గా కనపడటం లేదు నన్ను అప్రోచ్ అయితే కడపలో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ చెక్ చేస్తే వాళ్ళన్నీ చెక్ చేసి కొద్ది క్రిటికల్గా ఉంది హైదరాబాద్ పంపిద్దామని చెప్పి హైదరాబాద్ పంపించి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ చెక్ చేశారు ఆ అమ్మాయికి కన్ను నల్ల కన్ను గుడ్డు మీద పొరలు చాలా పల్సగా ఉండటం వల్ల ఆపరేషన్ చేయాల్సి వస్తుంది ఒక సిక్స్ మంత్స్ టైం కావాలని అడిగారు అంత లోపలనే బాబా తల్లిదండ్రులు తమిళనాడులో పోయి మాట్లాడిప్పుడు నుంచి సార్ డబ్బులు తడిగా ఖర్చు అయితే మాకేమైనా సాయం చేయండి ఎప్పుడు చేస్తాం ఇబ్బంది లేదు చెప్పాం అంత లోపలనే మన షార్ట్స్ పేపర్లో కూడా నేను నడిచింది ఆ అమ్మాయి పేదరికంలోకి సాయం చేయాలి వెనకబడి మా అభిప్రాయం వెనకబడి షార్ట్స్ పేపర్కి తెలియజేశాం ఎంత ఖచ్చిన మనం భరిస్తాం అని చెప్పి ఈ లోపల ఇంకొక అప్రోచ్ వచ్చి మా బంధువు నా సోదరుడు శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ముందుకు వచ్చి నేను టేకప్ చేస్తాను పార్టీలకు సంబంధం లేకుండా అని చెప్పి పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆ శ్రీకాంత్ రెడ్డి అన్న గారు టేకప్ చేశారు సంతోషం ప్రజలను ఆదుకునే దాంట్లో ఇబ్బందులు ఉండాలని ఆదుకునే దాంట్లో ముందుకు వచ్చేందుకు ఆ శ్రీకాంత్ రెడ్డి అన్న ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా తెలియజేయాలని ఆయన చెప్తూ ఈ సమస్య పోతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిన్న సూచించారు మెయిన్ పేపర్లో కరెంట్ ఛార్జెస్ మీద గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సకీతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒప్పందం చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు దండుకున్నాడు దీంట్లో ఇది అక్రమము అన్యాయము ఇంతకంటే ఇంకోటి లేదని చెప్పి అన్ని పేపర్లలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్ట్ చేస్తున్న పేపర్లు అన్నింటిలో కగ్గోలు పెట్టి ఈ రోజున నాలుగు రూపాయల అరవై పైసలకు యాక్సెస్ యాక్సిల్స్ మీరు ఒప్పందం ఎలా కుదుర్చుకున్నారనేది నాకు అనుమానం ఈ మధ్యలో రిలయన్స్ సంస్థ మూడు రూపాయల అరవై పిసలకు సప్లై చేస్తామంటా ఉంది ఈ మూడు రూపాయల అరవై పిసలతో మాకు రెండు రూపాయల నలభై తొమ్మిది పిసలు జగరేట్ చేసుకునే స్కీమ్ మాకు అవసరం లేదు నాలుగు రూపాయల అరవై పైసలతో దట్టు ఇరవై ఐదేళ్ల ఒప్పందం ఆ ఒప్పందంలో నిదని కూడా తెలుసా ఎక్కడనే కానీ పొరపాటు కూడా నాలుగు రూపాయల అరవై పైసలు నువ్వు తగ్గించకూడదు మళ్ళా అంతకంటే తప్పు లేకుండా అనే విధంగా అగ్రిమెంట్ చేసుకుని నాలుగు రూపాయల అరవై పైసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావు అంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చేసుకున్నప్పుడే మేము లక్షల కోట్ల రూపాయలు తినింటే నాలుగు కోట్ల నాలుగు రూపాయల అరవై పైసలు చేస్తున్నప్పుడు నువ్వు ఎన్ని లక్షల కోట్ల తినాలని ఉన్నావు ఆ రోజు ఏ విధంగా మాట్లాడినావు ఈ రోజు ఏ విధంగా నువ్వు ఒప్పందం చేసుకున్నావు గతంలోనే ఆల్రెడీ మా ప్రజల మీద పదహైదు వేల కోట్ల రూపాయలు వాళ్ళు అడ్డు మీద వేసావు ఇప్పటికే భరించలేని పరిస్థితులు ఉన్నాం ఈ పొద్దు నాలుగు రూపాయల అరవై నువ్వు ఒప్పందం ఎప్పుడో పీక్అవర్స్ లో రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు కరెంటు వస్తే ఇరవై నాలుగు గంటల పైన సప్లై చేసినంత వాటికి కూడా నీకు నాలుగు రోజులతో డబ్బు కట్టాను నేను ఇరవై ఐదేళ్ళు కట్టాను ఎక్కడ తగ్గించకూడదు మళ్ళీ నాలుగు రూపాయల అరవైనా సోలార్ పవర్ విండ్ పవర్ మాకు సర్ప్లస్ వచ్చినప్పుడు ఈ ఒప్పందం నుండి ఎన్నికొచ్చేయడానికి లేకుండా తగ్గించుకోకుండా రేట్ తగ్గించుకోకుండా నాలుగు రూపాయల ఆరు పిసలకు నువ్వు ఒప్పందం చేసుకున్నావు అంటే మీ నీతి ఎంతవరకు ఉందో చంద్రబాబు నాయుడు గారు ఒక మారు మీకు ఆలోచించండి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తా ఉన్నా ఆ రోజు జగన్ మోహన్ రెడ్డి గారిని విమర్శించిన మీరు ఈ వద్దు మీ నాయకులు నాలుగు రూపాయల ఆరు రూపాయలు పిసలకు ప్రజల మీద ఇంత భారం మోపుతా ఉంటే ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒక మారు ఆలోచించమని చెప్తా ఉన్నా ఇది పక్కన పెట్టండి కరెంట్ ఛార్జీలు బాధ్యత ఉంటాం మాకు ఉంది బిల్లులు కూడా ఒక మరొక అబ్జర్వ్ కరెంట్ బిల్లు ముందర పక్క ఎంత బిల్లు వచ్చిందో చూడండి ఎన్నికల పక్క స్లాబ్లు కూడా ఒక మారు అబ్జర్వ్ చేయండి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతకు ముందు కూడా వంద లోపల రెండు స్లాబ్లు ఉండేవి సున్నా నుండి యాభై కోటి యాభై ఒకటి నుండి వంద వరకు ఒక స్లాబ్ ఉంది ఈ రోజున అలా లేదు సున్నా నుండి ముప్పై ఒక స్లాబ్ ముప్పై ఒకటి నుండి డెబ్బై ఐదుకో స్లాబ్ డెబ్బై ఆరు నుండి నూట ఇరవై ఐదు స్లాబ్ సగం నాకు తెలిసి మధ్యతరగతి పేద అందరు కలిసి వంద యూనిట్లు ఎక్కువ కలుస్తుంటారు నువ్వు నువ్వు పెట్టిన బాధుడికి ఈ స్లాబ్ల సిస్టమ్ లో ఏదమ్ నూరు యూనిట్లు కాల్చిన వాడు నాలుగు రూపాయల యాభై పైసలు పడతా ఉన్నాడు మూడు వందల రూపాయలు వచ్చే బిల్లు పుణ్యం అని చెప్పి ఇప్పుడు వెయ్యి రూపాయలు వస్తా ఉందంటే గతంలో నువ్వేం చెప్పు జగన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో కరెంటు బిల్లులు ఎక్కువ వస్తా ఉన్నాయి నా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీలైతే నేను ఇంకా కరెంటు బిల్లు తగ్గిస్తాను అని చెప్పిన నువ్వు ఈ రోజు మూడు వందల రూపాయల కరెంటు బిల్ వెయ్యి రూపాయల వరకు తీసుకుపోతున్నావు అంటే ఏమి చెప్పావు ఏమి జరుగుతోంది ఒక మాట నేను గమనించమని చెప్తా ఉన్నా చెప్పిన మాటలు నీకు గుర్తుండవేమో మాకైతే ఎందుకంటే ఆశాజీవులం కదా ప్రజలము పేదవాళ్ళం కదా ముందే కరువులో ఉన్నాం కదా పర్టికులర్లీ కరెంట్ అంటే రైతుకు సంబంధించింది కదా మాకు బాగా గుర్తుంటది రైతు కుటుంబాలకి నువ్వు చేసే మోసాలు మాకు అలా కనపడతా ఉన్నాయి కూడా మళ్ళా నువ్వు ఎన్నో సూపర్ సిక్స్ అని చెప్పి మా మీద అన్ని ఆశలు రేపి పొద్దున సంవత్సరం గడిచిపోయింది నాకు తెలిసి మేలే ఎన్నికలు జరిగినాయి మళ్ళీ మే వచ్చేసింది ప్రభుత్వం అయితే ఫార్మింగ్ జూళ్ళు కావచ్చు కానీ కాక ఈ బుద్ధుడికి అయితే సంవత్సరం గడిచిపోయింది ఎన్నికలు అయిపోయి ఈ బుద్ధుడికి అమ్మఒడి మీరు తల్లికి దేవెని అంటారేమో ఈ ఒక్క వ్యక్తి కూడా అమ్మఒడి వచ్చిన పాపా అన్న పూల మేము ఒక్కరికి టెన్షన్ గా ఇచ్చేవాళ్ళం సంవత్సరం అయితేనే పదిహేను వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం దాంట్లో వెయ్యి రూపాయలు లేదా శానిటరీ దీంట్లోకి అని చెప్పి బాత్రూమ్ క్లినిక్ వాటికి అని చెప్పి ఒక వెయ్యి రూపాయలు పట్టు పద్నాలుగు వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేసేవాళ్ళం ఈ పొద్దు ఏమైపోయిందో తెలియడం మీరు వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి ఇస్తాం తల్లి దీవిని ఇస్తానని చెప్పి ఈ పొద్దు ఏ ఒక్కరికి కూడా తల్లి దేవిని ఇచ్చిన పాపన పూల ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ వయసు దాటిన ప్రతి బిడ్డకి నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఈ బుద్ధికి ఆ పద్దెనిమిది వేలు కూడా ఇచ్చిన పాపన పూల రైతులకు సంబంధించిన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మేము సహాయా ఇస్తామని చెప్పి మీరు మేము రైతు భరోసా ఈ బుద్ధుడికి సంవత్సరం ఖర్చు మీరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వలేదు ఇవన్నీ మీరు ఒక మార్కు గమనించుకోండి సగటున లెక్కాచారం ఇస్తే ఒక కుటుంబానికి దరిదాపును మీరు లక్ష రూపాయలు బాకీ పడినారు రేపు పొద్దున నేను తల్లికి వందనం విడతల ప్రకారం వేస్తామని చెప్పేది లీకులు అవుతున్నాయి అప్పుడే యాక్చువల్గా రైతులకు ఇచ్చేది రైతు భరోసా కార్యక్రమం కూడా విడతల ప్రకారం సహజంగా ఇచ్చేది అది కూడా ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఒక్క పార్ బాగా గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రజల కుటుంబానికి లక్ష రూపాయలు నువ్వు బాకీ పడినావు ఆ లక్ష రూపాయలతో సహా ఇది ఇచ్చేదని నువ్వు సిద్ధంగా ఉండు నువ్వు చెప్పిన పథకాలు ఏవే గాని లాస్ట్ సిలిండర్ లో కూడా మీరు సిలిండర్లకు డబ్బు కట్టి తీసుకోండి మీ డబ్బు మీ అకౌంట్ లో పడుతుందన్నా ఎంతమంది సిలిండర్లు ఇచ్చావు అందరి దగ్గర డబ్బు రాబట్టావు ఎంతమందికి డబ్బు నువ్వు రిటర్న్ చేశావు నాకు తెలిసి డెబ్బై శాతం మంది ప్రజలు మా అకౌంట్లో ఇంకా డబ్బులు పడలేదు మాకైతే ఉచిత సిలిండర్ అని చెప్పారా కానీ మాకైతే డబ్బులు పడలేదని చెప్పి గగ్గోలు పెట్టే ఆ వినియోగదారులు ఎంతమంది ఉన్నారు సవా లక్ష మంది ఉన్నారు ఉచిత బస్ అంటావా అది ఎక్కడుందో అర్థం కాలేదు కూడా ఎక్కడ గమనిస్తే కూడా ఆ కనుసూపు మర్రులో కనపడటం లేదు కూడా ఉచిత బస్సు ఇలాంటి సూపర్ సిక్స్ చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏదైనా చెప్పినేవి చేయలేనప్పుడు ఈ చేయలేదని ప్రజలు ఎక్కడ గమనిస్తారనే ఆలోచనతో డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టి ప్రజలని తప్పుదోరు పట్టించే కార్యక్రమం జోలుకు వద్దాం నాకు తెలిసి గత తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు నాలుగు వేల ఆరు వందల షాపులు ఉండేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం నేను షాపులు తగ్గిస్తా అని చెప్పినాడు తగ్గించి ప్రభుత్వం ద్వారానే అమ్మే కార్యక్రమం చేశాడు ప్రభుత్వం అమ్మినప్పుడు ఎక్కడే కానీ ఒక్క రూపాయి రేటు ఎక్కువ అమ్మటం కానీ ఎక్కడే కానీ దాన్ని ఏమో రూమ్లు అంటారు సర్వీస్ రూమ్లో ఎక్సెంజ్ రూమ్స్ అంటారు ఆ రూమ్స్ పెట్టడం కానీ తాగే దాన్ని మళ్ళీ సెపరేట్ రూమ్ పెట్టడానికి అవకాశం ఎక్కట ఇలా బెల్ట్ షాపులు అంతకు ఎక్కడ ఇవ్వలేదు ఈ రోజున నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన తర్వాత గాంధీ షాపులు ఓ కొల్లలుగా వదిలేసి విచ్చలవిడిగా మందు అమ్ముతూ దాన్ని మళ్ళీ సర్వీస్ రూమ్లు పెట్టి తాగేదాని కోసం తాగే రూమ్లు పర్మిషన్లు ఇస్తూ అనఫిషియల్గా పర్మిషన్ ఇస్తే మళ్ళీ రూమ్ రూపాయలు అదనంగా కట్టాల్సిన వస్తుంది అది కట్టాల్సిన వస్తుంది ఎందుకంటే బ్రాంధి షాపులన్నీ సిండికేట్ ఫామ్ అయ్యి దౌర్జన్యంగా అన్ని మీ కార్యకర్తలే మీ పార్టీ నాయకులు వేసుకున్నారు వేసుకొని ఈ రోజున విచ్చలవిడిగా బ్రాండీ షాపుల దగ్గర రూములు తీసుకొని ఆ రూములలో మందులు తాపుతూ పల్లెల్లో పోతే అడుగు అడుగున్న బెడ్ షాపులు ఎక్కడ చూసినా మంచి నీళ్ళైనా దొరుకుతాయో దొరుకుతాయో తెలిదు కానీ ఎప్పుడు తలనొప్పిస్తే సాడీని మాత్రం దొరుకుతాయో దొరకదు తెలుదు కానీ పల్లెల్లో మందు మాత్రం ఏకదట్టిగా ఏంటి నీ ఉద్దేశం ప్రజల్ని మత్తుల్లో ముంచి నువ్వు చెప్పిన మాటలు మర్చిపోవాలని ఉద్దేశం ఆయన ఉద్దేశం ఎక్కడైనా ఒక పాలకుడు తండ్రిలాగా భావిస్తే బిడ్డలు సక్రమంగా పథకాలను ఆలోచిస్తారు ఇక్కడ బిడ్డల్ని తౌలుపోతులు చేసే కార్యక్రమం సొంబేరులు చేసే కార్యక్రమం మందు విచ్చలివిడిగా సప్లై చేసి మళ్ళీ మమ్మల్ని కామెంట్ చేస్తావు లిక్వర్ స్కామ్ అని చెప్పి కామెంట్ చేస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ఒక బ్రివరేజెస్ కానీ ఎప్పుడే కానీ పర్మిషన్ లా కొత్త బ్రాండ్ కూడా మేము ఎక్కడా పర్మిషన్ లా నీ ప్రభుత్వం పోతూ పోతూ రెండు వందల బ్రాండ్లకి కొత్త బ్రువరేజెస్కి నువ్వు పర్మిషన్ ఇచ్చిపోయిన తర్వాత మ్యాండేటరీ కాబట్టి తప్పదు కాబట్టి నువ్వు ఇచ్చిన వాటిని ఉంటేనే మేము మందుకుంట వచ్చినాం తప్ప ఎక్కడా మేము తగ్గించి మేము ఎక్కడ మోసం చేసింది లేదు మేము కొత్తగా ఒక్క ఒక బ్రివరేజెస్ కూడా మేము కొత్తగా పర్మిషన్ ఇచ్చింది లేదు కూడా ఒక్క బ్రాండ్ కూడా తీసుకొచ్చింది లేదు కూడా నువ్వు ఇచ్చిన కంపెనీలకి నువ్వు చేసిన వాళ్ళకి ఇచ్చాం తప్ప పక్కన ఎవరికి కూడా ఆ మందు కూడా ఏమైనా ఎక్కువ రేటు లేదు ప్రభుత్వం తరఫున ప్రజలకు టెన్షన్ టెన్షన్ గా ఆ బోర్డు ఎంత డిస్ప్లే చేసింటే అంత అవుంటే రాబట్ రాబట్టినారు తప్ప ఎక్కడే కూడా దుర్వినియోగం జరగలే నువ్వు చేసే మోసాలు గడన పడతాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నువ్వు బుచిగా చూపించి ఇలాంటి మోసాలకు అన్నకు అబద్దాలకు డైవర్షన్లకు పంపడతా ఉన్నాం చెప్పాను ఉచితకరేంటే కదా అందరం విలేకరులు వేసుకుని కూడా కథల్లో వస్తా ఇన్ని బిల్డింగ్లు కడుతా ఉన్నారు ఏ బిల్డింగ్ దగ్గరికైనా పోదాం ఆ ఓనర్ అడుగుదాం ఒక తట్టడి ఇసుకేమన్నా ఒక గంప ఒక గోళం ఇసుకేమన్నా ఈ ప్రభుత్వం ఉచితంగా ఇచ్చిందమ్మ కనుక్కుందాం పదాన్ని కొన్ని చోట్ల గత ప్రభుత్వం కంటే అధికంగా కొన్ని చోట్ల గత ప్రభుత్వంలో ఇస్తున్న ఇసుకకు తక్కువ లేకుండా రేట్ తెస్తున్నారు ఇప్పుడు ఎక్కడ ఉచిత ఇసుకొని అర్థం కావడం లేదు నీ దెబ్బకు నువ్వు చేస్తున్న నీ పాలన చేతగా నీ పాలనకి ఈ పొద్దున ప్రతి వ్యవస్థ కుంటు పడిపోయి నీ దెబ్బకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నువ్వు ఎక్కడ అమ్మఒడు లేకపోయినావు ప్రజలు పాపం నువ్వు అమ్మఒడి ఇద్దరు ఇద్దరికి ముగ్గురు ముగ్గురికి ఇస్తామని చెప్పి ఆశతో ఒకరినైనా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుందామని చెప్పి వాళ్ళని తీసుకుని నువ్వు డబ్బు వస్తే ఆ బిడ్డ బాగా చదివించుకుందామని చెప్పి పోయి ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేస్తే నువ్వు అమ్మఒడి ఈక వాళ్ళు డబ్బులు కట్టలేక అట్లా తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇబ్బంది నువ్వు చేసే ప్రతి పనికి ఏ వ్యవస్థ బాగుందో చెప్పండి మీరు ఇసుకలు కానీ సిమెంట్ కానీ స్టీల్ కానీ లాస్ట్ రియల్ ఎస్టేట్ రంగం కదిరిలో ఎవడైనా ఎక్కడైనా ఒక సెంటు భూమి కొనే పరిస్థితి కానీ అమ్మే పరిస్థితి కానీ ఉందా ఇంతకంటే దౌర్జన్యము ఎక్కడైనా ఉందా కదిరిలో పోయి అడగండి రియల్ ఎస్టేట్ కుదేలైతే ఆ వ్యవస్థ కన్స్ట్రుప్షన్ లో కనపడటం లేదు కూడా ఈ మీరు వచ్చిన తర్వాత పంటలు సక్రమంగా పండలే పండిన పంటలు పంటలకు గిట్టుబాటు ధరలు ఎక్కడ లేవు నేను పల్లెల్లో అడుగుతా ఉంటా పోయినప్పుడల్లా ఏం పరిస్థితి అంటే పంట కాస్త కుస్తో పండిందన్నా ఇంట్లో నూట యాభై మూటలు చెనకాయలు నెట్టేసినాము బియ్యం ప్యాకెట్లు నూరు మూటలు నెట్టేసినాము చూస్తే మినిమం సపోర్ట్ ప్రైస్ చాలా వరస్ట్ గా ఉంది రేట్లు లేక ఆ లోపల పెట్టుకున్నాము అవి కూడా పురుగు పడుతున్నాయి కలర్ డీ కలర్ అవుతున్నాయి రేట్లు పడిపోయినాయి అని చెప్పి కార్యక్రమం ఏదే గాని వ్యవస్థలో ఏది వచ్చిన తర్వాత ఫలాన్ని బాగుంది అని చెప్పడానికి ఏది లేదు రైతులకు సంబంధించిన సంబంధించిన ఇన్పుట్ కంటే రైతులకు సంబంధించిన పండిన ధాన్యానికి సరైన ప్రైస్ రాక వాళ్ళు పంటలు సరిగ్గా పండక మా కెనాలకు ఎక్కడేగా నేను నీళ్లు వదలక ఉన్న కెనాల్లో పడి నీళ్లు వస్తా ఉంటే ఆ నీళ్లు ఎక్కడైనా ఇంకిపోయి మా చెరువులకో లేకపోతే మా మా బోర్లకో రీఛార్జ్ అవుతున్న బోర్లు కూడా రీఛార్జ్ కానికుండా దానికోసం కోసం మళ్ళా కాలువలకి మీకు పర్సంటేజ్ల కోసం లోన్ ఆ కాలువలకు లైనింగ్ చేసే కార్యక్రమం మొదలుపెట్టావు కాలువలకు నువ్వు లైనింగ్ చేయకపోతే నీళ్లు పర్కులేట్ అయ్యి మా బోర్లు రీఛార్జ్ అయ్యి పంటలన్న పెట్టుకుంటాను ఈ పొద్దు మీరు కమిషన్లు అందుకునే దానికోసం కాలు ఎంత ముందే చిన్న కెనాల్ అంత దూరం కూడా నువ్వు లైనింగ్ చేసే కార్యక్రమం మా చెరువులకి ఎక్కడా నీళ్లు వదలకోకుండా లాస్ట్ కుప్పంకి కుంగునూరికి నీళ్ళు తీసిపోయేదానికి ప్లాన్ చేస్తున్నావు తప్ప మా కదిరి ప్రాంత ప్రజలకి అన్యాయం చేసేదానికి ఆలోచిస్తున్నావు తప్ప న్యాయం చేయాలనే ఆలోచన లేదు కూడా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా అయ్యా పాలన సక్రమంగా చేయండి మీ పాలన సక్రమంగా ఉంటేనే మీకు ఓట్లేస్తారు తప్ప అబద్దాల మాటలు కొన్ని రోజులు మాత్రమే మర్చిపోతారేమో నువ్వు చెప్పిన అబద్దాలని ఎందుకంటే నువ్వు డైవర్షన్ పాలిటిక్స్ లో మంచి లేవనెత్తున్నావు ప్రజల్ని ఆ డైవర్షన్ పాలిటిక్స్ లో కొద్ది రోజులు ఏమన్నా నీ పుట్టలో పడొచ్చునేమో కాక ఒక రోజు వాళ్ళు కూర్చొని తెలిపారా ఆలోచించినప్పుడు ఎస్ చంద్రబాబు నాయుడు నీ చెప్పినాడు కదా ఏది నిలబెట్టుకోలేకపోయినాడు కదా మోసం అంటే ఇది కదా అని ప్రజలు తెలుసుకునే లోపల మేలుకొని ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని అడుగుతా ఉన్నా ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా నేను అమరావతికి ప్రధానమంత్రి గారిని పిలిపించావు గతంలో ఎప్పుడు ప్రజల క్రితం వచ్చాడు ఆయన వచ్చి ఒక మారు ఓపెన్ చేసుకున్నాడు ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు చాలా పొగిన్నారు కొద్ది రోజులు మళ్ళా మీకు ఆయన సరిపోలేదు కాబట్టి నువ్వేమిచ్చావు నువ్వు నీళ్ళు ఇచ్చావు మట్టిచ్చావు మాకేమీ లేదు చాలా నరేంద్ర మోడీ గారు ఎన్ని మాటలు అన్ని మాటలు ఎస్ మీరెందరో కూట ఉన్నారు లేదా మీ కర్మ మీరు తిట్టుకుంటా అంటారు మళ్ళీ కలుసుకుంటారు మిమ్మల్ని ఎవరు నమ్మే ప్రసక్తి లేదు ఇక్కడ పోనీ మోడీ గారిని పిలిపించిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత అమరావతికి వచ్చిన తర్వాత మనకేమన్నా విరిగిందా ఇంత పెద్ద అమరావతి కడుతున్నాం కదా మీరు అంటున్నారు లక్ష కోట్లతో నిర్మిస్తున్నామని చెప్తున్నారు కదా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుండి ఒక ఒక్క వెయ్యి కోట్ల రూపాయలన్నా మీరు గ్రాంట్ కింద తెచ్చుకున్నారా ఏం లోన్ కింద ఎవరైనా ఇప్పిస్తారు ఆయన ఇప్పించేది మోడీ గారి ఇచ్చేదేమి కేంద్ర ప్రభుత్వం ఇప్పించేది ఏమి మన రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు పుట్టవా క్యాపిటల్ కు లక్షణంగా పుడతాయి నీకు తెలియని వరల్డ్ బ్యాంకా అప్పులు తేవడం నువ్వు తిట్ట కదా బ్రహ్మాండంగా తేగలుతావు మన క్యాపిటల్ కంటే ఎవరైనా ఇస్తారు కదా మరి అప్పు ఇప్పించి కూడా పెద్ద ఊరికి ఇచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం ఊరికి ఇచ్చినట్టు చెప్పుకుంటున్నావే మోడీ గారిని పిలిపించి అంత పెద్ద సభ పెట్టి అన్ని వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి నువ్వు అమరావతికి పది రూపాయలు లెక్కిపిచ్చుకోలేక గ్రాండ్ కింద లాస్ట్ కి పార్లమెంట్ లోక్సభలో బిల్లు పాస్ చేసినారు ఎక్కడ వైజాగ్ లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి ఆ బిల్లు కూడా ఇంకా ఇంతవరకు ఎనీకి తీసుకెళ్ళకే లాస్ట్ మోడీ గారు కూడా అది ప్రైవేటైజ్ చేయమని చెప్పి మాట్లాడకుండా పోయినాడే స్పెషల్ కేటగిరీ స్టేటస్ మనకు ఒకప్పుడు చెప్పినారు కదా కేంద్ర ప్రభుత్వము విభజన జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు పదేళ్ళు ఇస్తా అంటే కాదు కాదు ఐదేళ్లు కాదు మాకు కావాలి కావాలా ఏళ్లు కావాలా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అని చెప్పి మాట్లాడిన వ్యక్తులు బీజేపీ వాళ్ళే కదా మరి ఆయన ఎందుకు మీరు నిన్ను అడగలేకపోయినారు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకూడదు ఎందుకు అడగలేకపోయినారు మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎందుకు ఇయటం లేదు ఎందుకు అడగలేకపోయినారు ఇంత పెద్ద అమరావతి కడుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మాకు సాయం చేయండి ఒకవేళ ఒక యాభై వేల కోట్లు నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ సంవత్సరానికి నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు నలభై ఏడు లక్షల కోట్ల రూపాయల్లో ఒక యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాలుగా మనకు వేల కోట్లు పదివేల కోట్లు పదివేలు ఒక యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మన రాజధానికి మనకు సపోర్ట్ చేయలేదా నువ్వు ఎందుకు అడగలేకపోవ ఎందుకు రాబట్టుకోలేకున్నావు ఇవన్నీ కూడా లక్షణంగా మనకు హైదరాబాద్ క్యాపిటల్గా ఉండే ఉమ్మడి క్యాపిటల్గా పదేళ్ళ పాటు ఉన్న క్యాపిటల్ని నువ్వు అక్కడేదో ఫ్రాడ్ చేసి ఓటుకు నోటు కేసులు ఇరుక్కొని అంతకంటే ముందే ఇచ్చి ఉన్న క్యాపిటల్ని కూడా పదేళ్ళు ఈ పొద్దుటి కూడా చండీగఢ్కి పంజాబ్కి ఉమ్మడిగా క్యాపిటల్ ఉంది ఆడ చండీగఢ్లో హర్యానాకి పంజాబ్కి మధ్యలో మనం కూడా ఇదే క్యాపిటల్ని మనం ఉమ్మడిగా పెట్టుకుంటే ముందు లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయాల్సిన అవసరం లే అంతగా నిర్మించుకుని అంతగా డెవలప్ చేసుకుని హైదరాబాద్ మనం కోల్పోవాల్సిన అవసరం ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నాశనం చేసి దిగజార్చి మా కర్మ మా బతుకు నువ్వు నీకు నిజంగా నువ్వు పొలిటీషియన్ కానే కాదయా చంద్రబాబు నాయుడు లక్కీగా చదువుకున్న కొత్తలో ఏదో నిలబడినప్పుడు ఒక మారు ఎమ్మెల్యే అయితే ఆ దేవుడు మహాన్ నాకు నాయకులు ఆ బుద్దు కూడా రాజశేఖర రెడ్డి గారే నీకు మినిస్ట్రీ ఇప్పించారని తెలిసింది ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయినావు నేను అదృష్టానికి రామారావు కూతుర్ని చేసుకున్నావు ఆయనకి ఎదురు తిరిగావు ఆయన గెలుస్తానే మళ్ళీ ఆయన పంచం చేరుకున్నావు ఆయనకు వెన్నుపోటు పొడిసి రాజ్యాధికారాన్ని చేతిని తీసుకున్నావు నువ్వు ఏ పొద్దు అయినా సుధాగా ప్రజల అభిమానాన్ని సంపాదించి ప్రజానాయకునిగా ఏ పొద్దు నువ్వు లేవు కూడా వెన్నుపోట్లతోనా అది కూటములతోన అబద్ధాలు చెప్పా సొతాగా నువ్వు ఒక్కనిగా నిలబడి ఏ పొద్దు నువ్వు రాజ్యాధికారం చేపట్టిన పాప అనుకోలేదు ఇలాంటి కుట్రలు కుతంత్రాలతో రాజ్యాధికారం ఏర్పరిచే వ్యక్తి దగ్గర ఇరవై ఏళ్ల పాటు కాళ్ళ దగ్గర పెండాల్సిన పరిస్థితి ఈ దుస్థితి మా రాష్ట్ర ప్రజలకి కుట్రలు కుతంత్రాలు తప్ప ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని గాని ప్రజలకిచ్చిన ఇచ్చిన మాట తీర్చాలని ఆలోచన ఎక్కడ లేదు ఆలోచిస్తే కాస్త గుర్త తీర్చగలుగుతాను ఎప్పుడు మోసం చేయాలనే ఆలోచనతోనే ఉన్నావు కాబట్టి అయి మర్చిపోయే దానికోసమే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రాన్ని అగోగతి పాలు చేస్తా ఉన్నావు పట్టుమని సంవత్సరం కాలేదు ప్రజలు అప్పుడే తెలుసుకున్నారు నీ గురించి ఏంటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది ఇంత ఇంత దారుణమైన మోసం అని చెప్పి ఈ పొద్దు ఎన్నికలు వచ్చినా కూడా నీకు శంకరగిరి మాన్యాన్ని చూపించేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు ప్రభుత్వం ఏర్పడింది మీది మీ తప్పిదాలు కొద్ది రోజులు టైం ఇచ్చాం వెసులుబాటు ఇచ్చినాం ఇంకా టైం ఇచ్చే పరిస్థితి లేదు నువ్వు చేస్తున్న ప్రతి తప్పు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి దాని మీద ప్రతి ప్రతి ఇష్యూ మీద ఉద్యమించే కార్యక్రమం భవిష్యత్తులో జరుగుతుందని చెప్పి కదిరిలో కూడా కదిరి అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే గారిని పోరాడమని చెప్తూ మీరు కూడా డైవర్షన్ తీసుకోవద్దండి డైవర్షన్ తీసుకోవడానికి కేవలం కదిరి అభివృద్ధికే పాటుపడండి చిన్న చిన్న ఎనవ మండలాన్ని కూదోయ్యాలా ఏమయావ సంవత్సరం ఉంది ఆ ఎంపీ పిని ఏమి పెంచితే ఏమైతుంది ఎవరి పార్టీ వాడు ఉంటే ఆ మండలం బాగుపడాలని చూడుకోకుండా ఒక్కరిని తెలుగుదేశం పార్టీ వారిని పెట్టుకొని ఆ మండలంలో పోయి తెలుగుదేశం పార్టీ ఎంపీ చేసుకోవాలని రాసి ఎందుకయ్యా మీకు నాకు అర్థం అడగలేదు ఇంకొక సంవత్సరం మున్సిపాలిటీ ఉంది మా పార్టీలో ఏదో అంతర్గత అంతర్గత కలహాలతో ఆ చైర్మన్ దించాలా పెట్టుకోవాలి మేము కొట్లాడుతుంటే ఒక వర్గాన్ని నేను దగ్గరికి పిలుచుకొని మా వాళ్ళని పిలుచుకొని మా వాళ్ళని దించి ఏమి సంవత్సరంలో ఏం చేస్తారు రేపు సంవత్సరం తర్వాత ఎన్నికలు వస్తాయి కదా ఎన్నికల్లో నువ్వు కంటెచ్చి నిజంగానే నేను మంచి పాలకుడు అయితే నువ్వు మీద పాలన ఉంటే నీ మీద ఉంటే రేపు పొద్దున్న మున్సిపాలిటీ చేతికి ఇస్తారు కదా ఫుల్ టర్మ్ ఐదేళ్ళు నీ చేతిలో ఉంటారు కదా ఆ పొద్దున్ను అభివృద్ధి కానీ లేకపోతే మున్సిపాలిటీ డెవలప్ చేసే కానీ కార్యక్రమం చేయాలి కానీ ఏ పార్టీ గుర్తు మీదనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన వ్యక్తుల్ని నువ్వు తీసుకొని పోయి మీ వాణ్ణి మున్సిపల్ చైర్పర్సన్ చేసుకోవాలనే దురాశ వీటి మీద డైవర్షన్ పెట్టుకోకుండా కదిరి బాగుపడాలా కదిరి ప్రజలు నేనేమన్నా చేయాలా ఎప్పుడో గెలిచిన తర్వాత మళ్ళా నన్ను దూరం పెట్టి మళ్ళీ గెలిపించారే నేను మళ్ళీ ఇప్పుడైనా చేయాలా మంచి చేయాలని ఆలోచన పెట్టుకుని కదిరికి మంచి చేసే కార్యక్రమం చేయమని చెప్పి ఎమ్మెల్యే గారికి సలహా ఇస్తూ ఇలాంటి కార్యక్రమాలు మీ నాయకుడు కానీ మీరు నాయ మీరు కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేయాలని చెప్పి వాళ్ళకి హితో పలుకుతూ సెలవు తీసుకుంటా ఉన్నా సోదరులు ఏమైనా అడిగేట్టుంటే